హలో అండి, అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే పెసరకట్టు అండి, పెసరపప్పు చారు చేస్తున్నా. ఈరోజు శనివారం కదా, అందుకని ఎండలు కూడా బాగా వేస్తున్నాయి కదండి. అందుకని మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను పెసరపప్పు చారు కాసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానండి. దానికి ఇదిగోండి పెసరపప్పు. దానికి ఏమేమి కావాలంటే పెసరపప్పు ఆల్రెడీ నేను 2 సార్లు కడిగేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడకపెట్టుకుంటున్నాను. ఈ పెసరపప్పు ఉడికిన తర్వాత అందులో ఏమేమి వేయాలో వేసి చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేనండి పెసరకట్టు, పెసరపప్పు చారు అని కూడా అనొచ్చు, కాస్తున్నాను. మీ అందరూ కూడా చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. పెసరపప్పు 2 సార్లు కడిగేసి స్టవ్ మీద పెట్టుకున్నానని చెప్పాను కదా, కుక్కర్లో వేసానండి, చిన్న కుక్కరు. ఇది ఆల్రెడీ మూత పెట్టి ఉడికించవచ్చు, కానీ పెసరపప్పుకి పెద్దగా పట్టు ఉండదు కదండి, అందుకే నేను ఇట్లా వండుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా ఉడకలేదు. ఉడికిన తర్వాత ఇది నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను నేను. ఆల్రెడీ పప్పు ఉడికిపోయిందండి. నేను ఉల్లిపాయ ముక్కలు, ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా ఒక చిటికెడు పసుపు కూడా వేస్తాను అనమాట. ఇందులో పసుపు వేసాను కదా. ఇప్పుడు కొంచెం ఉడికినాక నీళ్లు పోసి కారం వేస్తాను. నీళ్లు పోసే రీజన్ ఏంటంటే పెసరపప్పులో చింతపండు వేయట్లేదు ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. పెసరపప్పులోనండి చింతపండు కన్నా మనం చారు పెట్టేసుకుని పక్క దింపేసి చల్లారిపోయిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్గా ఉంటుంది. నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదా చింతపండు వేసుకోవచ్చు. చాలామంది అట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు. అయితే నేను ఇప్పుడు ఉల్లిపాయలు వేసాను కదా, ఉల్లిపాయలు వేసాను, పసుపు వేసాను. ఇది ఉడికిన తర్వాత కొంత నీళ్లు, మనకి ఎన్ని చారు అయితే కావాలో అన్ని నీళ్లు పోసేసుకుని అప్పుడు కారం వేసుకుని ఆ నీళ్ళన్నీ పక్కకు ఉంచుకుని పప్పుని చక్కగా మెదుపుకుని తాలింపు చేసుకుంటా. ఇదిగోండి కరివేపాకు కూడా వేస్తున్నాను. చూసారు కదా, ఇది ఇట్లాగా. ఇప్పుడు ఏం చేస్తానంటే దీంట్లో మూత పెడతానండి. ఎందుకంటే కూసేపు ఒక 5 నిమిషాలు మూత పెడితే ఈ కరివేపాకు కాదు ఉల్లిపాయ చక్కగా ఉడుకుద్ది. అప్పుడు నీళ్లు పోస్తాను నేను. ఇందులో నీళ్లు పోసి మనకి ఎన్ని చారు అయితే కావాలో అన్ని నీళ్లు పోస్తాను. పెసరపప్పు ఉడికిపోయిందండి. నేను కారం వేసాను, అందులో కారం వేసేసుకున్నాను కదా. ఇప్పుడు వాటర్ పోస్తాను. మనకి చారు ఎన్నైతే కావాలో అంత మాత్రమే వాటర్ పోసుకోవాలండి. చారు మనకి ఇదిగో చూడండి, నేను ఇంకా కొంచెం పోస్తానండి వాటర్. పోసిన తర్వాత అవి కళపిల్ల కాగిన తర్వాత మీకు నేను చూపిస్తాను. తాలింపు చేసుకునేటప్పుడు మాత్రం మీకు నేను చూపిస్తాను. పెసరపప్పు ఉడికిపోయింది కదా, ఇప్పుడు నేను నీళ్లు కారం వేసేసాను, నీళ్లు పోసాను. కూర అండి, ఏ కూర అయినా సరే మనం చక్కగా వివరంగా వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఎండలు బాగా వేస్తున్నాయి కదా, మనకి పెసరపప్పు చారు, మరి ఏంటి అయ్యి కందిపప్పుతో చారు, ఇట్లాంటి చారులు పులుసు కర్రీస్ అయితేనే మనకి ఆరోగ్యానికి బాగుంటుందండి. ఈరోజు శనివారం కదా అందులోనూ, అందుకని నేను ఈరోజు పెసరపప్పు చారు పెడుతున్నాను. ఇంకా నేను కొంచెం వాటర్ పోసుకుని బాగా మరిగిన తర్వాత తాలింపు పెట్టుకుంటూ మీకు చూపిస్తాను. ఇందులో కరివేపాకు కూడా వేసేసానండి నేను ఆల్రెడీ. వాటర్ నీళ్ళు ఇంకొంచెం ఎందుకు పోస్తానంటే ఈ మరిగిన తర్వాత కొంచెం అవుతాయండి. మరి ఇంట్లో తలకాసిన రావాలి కదా, ఇదిగో మరిగిన తర్వాత కొద్దిగా అవుతాయి.
పోసాను కదా, ఇప్పుడు మరిగిన తర్వాత చారు తాలింపు పెట్టుకుంటూ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఉప్పు కూడా వేసేస్తున్నాను, గలులుప్పు కూడా వేసేసాను కదా. ఇక మరగటమే, చారు మరిగిన తర్వాత తాలింపు పెడతా చూపిస్తాను. నేను ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నానండి. కందిపప్పు అయితే కుక్కర్లో విజిల్స్ పెట్టి మనం ఉడికించుకోవచ్చు, కానీ పెసరపప్పుకి పెద్దగా పట్టు ఉండదు, అందుకని మామూలుగా వండేసుకోవచ్చు. కుక్కర్ పెట్టాను కదా అని చెప్పేసి కుక్కర్ విజిల్ పెట్టి మూత పెట్టి వండాను అనుకోమాకండి, మామూలుగా వండానండి నేను. చారండి మరిగిపోయి తాలింపు పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి నిమ్మకాయ. ఈ నిమ్మకాయని కోసి చక్కగా అందులో పిండుతానండి. అంటే చల్లారిపోయిన తర్వాత మాత్రమే పిండాలి, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది అనమాట చారంతా కూడా. అందుకని మనం ఈ నిమ్మకాయని ఈ చారు చల్లారిపోయినాక తాలింపు పెట్టేసుకుని దింపేసుకున్నాక చల్లారిపోద్ది కదండి చారు, అప్పుడు చల్లుతాను, అప్పుడు పిండుతాను అందులో. ఎందుకంటే చారు చేదు రాకోకుండా, మనకి పులుపుదనం నిమ్మకాయ పులుపు తగిలితే చేదు వస్తుందండి, అందుకని నేను అట్లా చల్లుతాను అనమాట. అట్లా పిండుతాను, జల్లటం కాదు. ఒకటి ఎండలకి వంటింట్లో ఉండలేక ఒకటి మాట్లాడబోయి ఒకటి మాట్లాడుతున్నానండి. నిమ్మకాయని అట్లా పిండుతాను అనమాట. అయితే చింతపండు కూడా వేసుకోవచ్చు, కానీ ఇది రుచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా పిండుకోండి నిమ్మకాయని, చారు చల్లారిపోయినప్పుడు మాత్రమే. చారండి మరిగిపోయినాయి. ఇప్పుడు నేను తాలింపు చేసుకుంటానండి. తాలింపు చేసుకోవటానికి చిన్న కళాయి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇదిగోండి ఆవాలు, సాయిపప్పు, ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు. ముందుగా మంచి నూనె వేస్తానండి. ఈ చిన్న కళాయిలో మంచి నూనె వేసి అప్పుడు మీకు నేను మళ్ళీ అవన్నీ వేస్తాను చూపిస్తాను. రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను పెసరకట్టు అండి, పెసరపప్పు చారు కాస్తున్నాను. ఎండలు బాగా వేస్తున్నాయి కదా, మనకు కొంచెం ఆరోగ్యంగా కూడా రుచిగా కూడా తినాలి. అందులో ప్లస్ శనివారం కదండి ఈరోజు, అందుకని. తాలింపు రెడీ అయిపోయిందండి. కాసేపు మూత ఇలా పెడతాను, అందులో రుచి బయటికి పోకుండా. తాలింపు చేశాం కదా, అందులో రుచి బయటికి పోకుండా కాసేపు ఇలా పెట్టాను. కళాయి మరీ నల్లగా ఉంది కదా, మీ అందరు చూడటానికి బాగోదు, ఈ మూత పెడతాను. చూశారు కదా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను చేసిన ఈ పెసరపప్పు చారు మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా మీరు చేసుకుని మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నిమ్మకాయ అండి, ఈ చారు చల్లారిపోయినాక పిండుతాను అందులో పులుపు కోసం. అయితే ఈరోజు అండి ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియో మీ ముందుకి నేను మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఇంకొక కర్రీ వండుకుని మీ ముందుకు వస్తానండి. నేను మీ అందరినీ పలకరించడానికి మంచి మంచి కర్రీస్ చేసి చూపిస్తున్నాను కదండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో కూడా నేను వండిన కూరలన్నీ కూడా వండుకుని పెట్టుకున్న తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి. మేము కొత్తగా పెట్టుకున్నాం ఫ్రెండ్స్ ఈ ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇక్కడ ఇంతటితో ఆపేస్తానండి. ఎండకి వంటింట్లో అస్సలు ఉండలేకపోతున్నామండి. రోజు అటు కూర్చుని చేస్తాను. ఈరోజు పెసరపప్పే కదా, అందులో వంటకి కొంచెం శనివారం కదా, పూజా కార్యక్రమాలు అయ్యి వంటకు వచ్చేటప్పుడు పొద్దెక్కిపోయింది, ఇంకా ఉండలేకపోతున్నానండి. ఇంకా బాయ్ అండి, బాయ్ బాయ్ అండి. రేపు ఇంకొక వంటకంతో మీ ముందుకు వస్తాను. చారు చూడండి గుమగుమలాడిపోతుంది చక్కగా. మనకి ఉప్పులు పప్పులు అన్నీ సరిపోయినాయి, గుమగుమలాడుతున్నాయి, చక్కగా బాగుంది. నేనంటే ఉప్పు చూసుకున్నానులేండి, ఇప్పుడు కరివేపాకు వేసాను, అన్నీ వేసుకున్నాను కదా. ఇంకా ఇదనమాట. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వేసవకాలం అన్నాలు ఇట్లా చారులు పులుసులు ఇవే తినాలి. పెసరపప్పు నుండి కందిపప్పు లాగా మనం నీళ్ళని పక్క తీసుకుని మెదుపుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే పెసరపప్పు తొందరగా ఉడికిపోద్ది కదా, గెరిటితో మనం మెదిపేసుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే నిమ్మకాయ పిండుకోవాలి అని చెప్పాను కదా నేను అందులో. అదండి పెసరపప్పు చారు వేడిగా ఉన్నప్పుడు మీరు పిండారనుకోండి చేదు వచ్చేస్తుంది అనమాట. అట్లా కాకుండా చల్లారిన తర్వాత పిండుకోండి. ఈ రెండు కూడా గమనించండి. మనం ముద్ద ఇదేది కందిపప్పుని పప్పు గుత్తితో మెదిపినట్టుగా మనం పెసరపప్పు మెదపాల్సిన అవసరం లేదు. ఒకవేళ కావాలంటే మెదుపుకోండి. నేనైతే గెరిటితోనే మెదుపుకుంటా, ఎందుకంటే పెసరపప్పు తొందరగా ఉడికిపోతే పెద్దగా పట్టు ఉండదు అందులో. నిమ్మకాయని మాత్రం చెప్తున్నాను కదండి, ఇదిగోండి ఈ సైజు నిమ్మకాయని మీరు ఏం చేస్తారంటే చారంతా కూడా చల్లారినాక ముందుగా అయితే చేదు వచ్చేస్తుంది అనమాట. ఈ రెండు గమనించండి.